నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత నమః.
మురళి గారు. ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం సంకష్టహర చతుర్థి రాబోతోంది. ప్రతి మాసం కూడా బహుళపక్ష చవితిని సంకష్టహర చతుర్థిగా అందరూ జరుపుకుంటూ ఉంటారు.
అవును, వల్లభ.
మీరు కూడా వల్లభ వినాయక స్వామి, యా ఆయన ఆ గుళ్ళోనే మీరు ప్రధాన అర్చకులు. చాలా విశేషంగా గుళ్ళో కూడా జరుగుతూ ఉంటుంది కదండి సంకష్టహరం.
అవును,
మరి ఈసారి వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి లంబోదర సంకష్టహర చతుర్థిగా జరుపుకునేటటువంటి తిథి. మరి ఆ రోజున ఆ రోజే మొదలు పెట్టుకోవాలి సంకష్టహరం అనుకుంటే స్టార్ట్ చేయొచ్చా? అసలు ఎలా చేసుకోవాలి? సింపుల్ గా అంటే ఆ మాకు తెలియదండి, ఫర్ the first time వింటున్నాము అనుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఒక్కసారి చెప్పండి, ఈ సంకష్టహర చతుర్థిని ఎలా చేసుకోవాలి?
వాస్తవానికి కూడా ఆ యొక్క పేరులోనే సంకటహర చతుర్థి అనేటువంటి నామంలోనే మనకు కష్టాల నుండి బయటపడేసేటువంటి స్వామిగా చెప్పుకోవడం జరుగుతున్నది. ఎంతోమందికి కూడా. అయితే ఇక్కడ పదకొండు మాసాలు ఖచ్చితంగా ఉండాలి.
కంటిన్యూస్ గా చేయాలా?
ఖచ్చితంగా పదకొండు మాసాలు ఉండాలి, పదకొండు నెలలు. అటు పిమ్మట ఉద్వాసనము అనేటువంటిది గణపతికి సంబంధించినటువంటిది ఒకటి వెండి ప్రతిమ, అదేవిధంగా నైన్ ఇంటూ ఫైవ్ ధోతి స్వామికి సమర్పించేటువంటివి, అదే దాంతోపాటుగా సాహిత్య దానం, ఇవన్నీ ఇచ్చుకొని పదకొండో నెల తర్వాత ఉద్యాపనం చేసుకునేటువంటి పరిస్థితి. మరి ముందు ఫాస్టింగ్ మేము మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మనకు శాస్త్రంలో శ్రావణ మాసంలోనే మొదలు పెట్టాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. కానీ సంకటహర చతుర్దశి మంగళవారం కానీ బుధవారం కానీ, మంగళవారం వస్తే అంగారక చతుర్దశి అనేటువంటి విషయం చెప్పుకోవడం జరుగుతున్నది. బుధవారం నాడు వచ్చినట్టయితే మొదలు పెట్టుకోవచ్చును అని కూడా చెప్పుకోవడం జరుగుతున్నది.
అవునా?
కానీ ఎంతైనా కూడా శ్రావణ మాసంలోనే సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రారంభంగా చేసుకోవాలని చెప్పి జరుగుతుంది.
ప్రాముఖ్యంగా చెప్తూ ఉంటారు. కానీ మరి ఇప్పుడు మొదలు పెట్టుకోకూడదా?
అదే తల్లి, ఖచ్చితంగా చేసుకోవచ్చును, విశేషము అని చెప్పి.
చేసుకోవచ్చా పోనీ?
ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతము ఏకాదశి రోజు కానీ, దశమి రోజు కానీ, లేదా రవి సంక్రమణం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ చేసుకోవడం జరుగుతున్నది, చేయాలి అని చెప్తూ ఉన్నారు. కానీ ఏ రోజైనాను కూడా చేసుకుంటే మంచిదని మరలా కూడా చెప్పడం జరుగుతున్నది.
చెప్తున్నారు.
కనుక
అది విశేషం, అది ఆ రోజుల్లో విశేషం.
కనుక తప్పకుండా కూడా ఫాస్టింగ్ ఇప్పుడు వీరు పట్టాలి అని అనుకునేటువంటి వారు, మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీ యొక్క గోత్రనామాల మీద ఎక్కడైతే దేవాలయం ఉంటుందో ఖచ్చితంగా అక్కడ అభిషేకం కానీ లేదా అర్చన కానీ చేసుకొని మొదలు పెట్టండి. ఉదయం నుండి సాయంకాలం దాకా కూడా ఖచ్చితంగా కూడా ఇందాక చాలా వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. ఉడకబెట్టినటువంటి దుంపలు కానీ ఏవైనా ద్రవ పదార్థాలు తీసుకుంటే మంచిది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. సాయంకాలము చంద్రోదయం అయిన తర్వాత చంద్రుని దర్శించుకున్న తర్వాత కుదిరితే అక్షింతలను అర్ఘ్యం విడిచిపెట్టేసి స్వామివారికి. ఇక్కడ విశేషంగా ఏమిటి అంటే ఇంట్లో కూడా కలశ స్థాపనలు పెట్టుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. సంకట చతుర్దశి వ్రతా వ్రతం రూపకంగా కూడా చేసుకునేటువంటి వారు ఉన్నారు. పదకొండు నెలలు కూడా కలశ స్థాపన, అందులో బియ్యము, దాని మీద పూర్ణ కలశము, అదే కొబ్బరికాయ పీచుతో ఉండేటువంటిది
అవును, బోండం బోండం కొబ్బరి పీచుతో మామూలుగా కాయ
ఉండేటువంటిది ఇవి చక్కగా కూడా కుదిరితే నవగ్రహాలు నవగ్రహాలు అవసరం లేదు, ఎందుకంటే ఇంట్లో కేవలం స్వామివారికి సంబంధించినటువంటి కలశ స్థాపన, ఫోటో. అంటే మా అందుబాటులో దేవాలయం లేదు, మేము దేవాలయానికి వెళ్ళేటువంటి పరిస్థితిలో లేము అని అనుకునేటువంటి వారు, మేము వెళ్ళలేము అని అనుకునేటువంటి వారు ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఈ విధంగా కలశ స్థాపన చేసుకొని చక్కగా కూడా ఒక దీపారాధన చేసుకొని స్వామివారికి ఎంతో కూడా విశేషంగా ఇష్టమైనటువంటివి గరక కనుక ఇరవై ఒక్క దుర్వ గణపతి ఒక ఇరవై ఒకటి మనకు నామాలు చెప్పుకుంటూ కూడా ఒక్కొక్క నామంతో కూడా స్వామివారికి ఆ యొక్క గరకను సమర్పించేసి, ఎరుపు రంగు పుష్పాలంటే స్వామివారికి ఎంతో కూడా విశేషం కనుక ఎరుపు రంగు గులాబీ మాలను చక్కగా కూడా స్వామివారికి సమర్పించండి.
నామాలు
లేదు అనుకున్నట్టయితే ఎరుపు రంగు గులాబీ పువ్వులను స్వామివారికి సమర్పించండి.
రైట్.
అయితే ఉదయం మొత్తం కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత నైవేద్యం అరటి పండ్లు కావచ్చు, లేదా ఏదైనా అరటికులు బెల్లమైనా కూడా స్వామివారికి నివేదన చేసిన తర్వాత సాయంకాలము దగ్గరలో ఉండేటువంటి దేవాలయం వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని అర్చన కానీ చేసుకొని వచ్చిన తర్వాత మరలా సాయంకాలము ప్రదోష కాలంలో మనకు సూర్యుడు అస్తమించేటువంటి సమయంలో మరలా ఒకసారి దీపారాధన చేసుకొని చక్కగా కూడా స్వామివారికి సంబంధించినటువంటి నామాలు మరలా ఇరవై ఒకటి, లేదు కుదిరితే సుముఖశ్చైకదంతచ్చతో మొదలవుతుంది. సుముఖశ్చైకదంతచ్చ కపిలో గజకర్ణికః లంబోదర చ వికటో విఘ్నరాజో ఘనాధిప ధూమ్రకేతుర్ గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః. ఇది చదువుకొని కేవలము ఫలశ్రుతి ఉంటుంది. షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఇది చెప్పుకోండి.
ఇట్లాంటి విఘ్నాలు ఉన్నా కూడా తొలగించేటటువంటి స్వామి.
ఆ ఇది చెప్పుకున్న తర్వాత మీరు ఆ మరలా సాయంకాలం నివేదన ఏదైనా స్వామివారికి సంబంధించినటువంటి ఒక సీరానో ఏదో ఒకటి ప్రసాద నివేదన చేసి ఆ ఉండ్రాళ్ళు అయినా పర్వాలేదు, తప్పకుండా ఉండ్రాళ్ళు మోదకాలు ఇవి నివేదన చేసుకొని ఏడున్నర తర్వాత మనకు ఏదైతే ఉందో ఆ యొక్క కలశాన్ని మన కదిలించేయండి.
అవును, ఉండ్రాళ్ళు ఆయనకు చాలా ఇష్టం కదా. మోదం కదిపే
కదిలించిన తర్వాత ఆయా మన కలశంలో ఉండేటువంటి బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని మీరు వండుకోవాలి.
వండుకుని తినాలి.
వండుకొని ఖచ్చితంగా కూడా మీరే భుజించాలి, మీరైనా మీ యొక్క కుటుంబమైనా తప్పకుండా కూడా.
రైట్.
ఇది ఎప్పుడు చంద్రుడు చంద్రోదయం అయిన తర్వాత, అంటే ఏడున్నరకు కలశాన్ని మీరు కదిలించేసి చక్కగా కూడా మన వంట చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చంద్రోదయం అయిన తర్వాత అర్ఘ్యం విడిచిపెట్టుకొని వచ్చేసి అప్పుడు మీరు భోజనాన్ని స్వీకరించండి. ఇది ఒక రకమైంది. ఇక ఇవన్నీ మాకు ఓపిక లేదు, మేము జాబ్ చేసుకునేటువంటి వారిమి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా పదకొండు నెలలు సంబంధించి దేవాలయంలో ఒకటేసారి అభిషేకం టికెట్ కట్టేసుకోండి.
నెల నెలా చేస్తారు.
జ్ఞాపకం ఉండొచ్చు, జ్ఞాపకం ఉండకపోవచ్చు. కట్టేసి ఖచ్చితంగా కూడా అక్కడ ఉండేటువంటి పంతులు గారితో కానీ అర్చకులతో కానీ ఒకసారి, అదేవిధంగా ఒక రవ్వ కేసరి కావచ్చును, అదేవిధంగా ఒక రవ్వ లడ్డూ కావచ్చును, పల్లీలతో కూడా చేస్తారు. మనకు బెల్లం పానకం మట్టి పల్లి లడ్డు.
అవును, పల్లి లడ్డు.
అంటే ఒక్కొక్క ప్రసాదం ఒక్కొక్క విశేషం కలిగింది మన యొక్క సాంప్రదాయంలో. కనుక
మన తృప్తి, స్వామికి ఏం సమర్పించాలనేది మన తృప్తి.
సమ సమర్పించిన తర్వాత వీ ఈ యొక్క ప్రసాదాన్ని నలుగురికి పంచుతాం కదా, అయ్యో వారు తిన్నా కూడా అబ్బా బాగుంది అనుకున్నా కూడా సరిపోతుంది కదా అట్లా.
రైట్, అదే అక్కడి నుంచే ఆశీర్వాదం అనేది అక్కడి నుంచే వస్తుంది.
ఆ తప్పకుండా.
రైట్ రైట్
ఎస్పెషల్లీ వీరికి ఇంకొక మాట, ఈ యొక్క సంకటహర చతుర్దశి రోజు చిన్న పిల్లలు ఎవరైనా దేవాలయంలో కనబడ్డట్టయితే చక్కగా కూడా వారికి మీకు తోచిన చా చాక్లెట్ వద్దు, మళ్ళీ చాక్లెట్ ఇచ్చిన ఇబ్బందులు కానీ టైం బాగాలేదు ఇప్పుడు, అంటే వెదర్ బాగాలేదు, ఏదో రకమైనటువంటి స్వీట్ కానీ లేదా ఏదో ఒకటి వారికి సమర్పించి చిన్న పిల్లలకు ఆడవారి నుండి వారి పాదుకలను ఒకసారి ముట్టుకొని ఆశీర్వాదనం తీసుకున్నాండి, మంచి ఫలితం.
<laughs> రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ.